మాతృదేవోభవ. హలో అండి, అందరికీ నమస్కారం. Good morning. నేను మీ కిషోర్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ నాలుగు వార్తాపత్రికలు వచ్చిన రాజకీయ, ఆర్థిక, సాంకేతిక మరియు సమాజంపై ప్రభావం కలిగించే ప్రధాన అంశాలను సమగ్రంగా, స్పష్టంగా మీ ముందుకు తీసుకురావడమే ఈ వీడియో ప్రధాన లక్ష్యం. మేము పెట్టిన ఎఫర్ట్ మీకు నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయగలరు. మీరు ఇచ్చే ప్రతి ఒక్కటి మాకు ఎంతో ఇంపార్టెంట్ అండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ రోజు వార్తల్లోకి వస్తే ముందుగా ఈనాడులోని వార్తలు చూద్దాం. కోహ్లీలు కాలేకున్న క్రికెట్ అంటే మైదానంలో కనిపించే బ్యాట్ బౌలింగ్ కాదు, బౌండరీ లైన్ బయట కూడా చాలా పెద్ద ఆటే ఉంది. క్రికెటర్గా ఛాన్స్ దక్కనప్పుడు అక్కడితో అంతా అయిపోయినట్లు కాదు. మేటి ఆటగాళ్లు కాదు, గొప్ప కోచ్లు వ్యూహకర్తలుగా జట్టు విజయానికి కీలకమే. జాతీయ, అంతర్జాతీయ టోర్నీలు, లీగ్లతో కళకళలాడుతున్న క్రికెట్లో ఎన్నో మంచి కెరీర్లు స్వాగతం పలుకుతున్నాయి. ఇక ఆటో డ్రైవర్లకు ప్రత్యేక యాప్ ఊబర్, ర్యాపిడో మాదిరిగా నేరుగా బుకింగ్ వచ్చేలాగా చూస్తాం. వారికి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేస్తాం. జరిమానాల భారం తగ్గిస్తాం. ఆటో డ్రైవర్ల సేవలో పథకం ప్రారంభోత్సవంలో సీఎం చంద్రబాబు గారు తెలిపారు. రెండు పాయింట్ తొంభై లక్షల మంది డ్రైవర్ ఖాతాలో నాలుగు వందల ముప్పై ఆరు కోట్లు జమ చేశారు. ఎట్టకేలకు శాంతి బాటలో బందీలు విడుదలకు హమాస్ అంగీకారం స్వాగతించిన ట్రంప్. ఇక పోలవరం నిధులకు దారేది, ప్రాజెక్టుకు వెయ్యి ఇరవై ఏడు కోట్ల మేర తక్షణ నిధులు అవసరం. ఎడమ కాలువ నిర్మాణ పనులకు కావాలి. సింగిల్ నోడల్ ఖాతాకు జమ కావాల్సిన పద్దెనిమిది వందల ముప్పై కోట్లు ఇప్పటికే ఈ ఏడాది బడ్జెట్ను వినియోగించుకోలేదు. శ్రమయేవ పూజ్యతే. ఐటీఐలు, ఆత్మనిర్భర్ భారత్ వర్క్షాప్లు అరవై వేల కోట్లతో వెయ్యి కేంద్రాలను ఆధునీకరిస్తున్నాం. పీఎం సేతు ప్రారంభోత్సవంలో ప్రధాని వెల్లడించారు. ఇక పాపం పసివాడి ప్రాణం, అనంత శిశుగృహంలో ఆకలికి తాళలేక మృతి. సిబ్బంది మధ్య గొడవలే కారణం. శిశుగృహ సిబ్బంది నిర్లక్ష్యం ఓ పసికందు ఉసిరి తీసింది. ఘటన కప్పిపుచ్చడానికి మృతదేహాన్ని పూడ్చేయగా సిబ్బంది మధ్య గొడవలతో ఒకరోజు ఆలస్యంగా శనివారం ఈ ఘటన వెలుగులోకి వచ్చింది. కళ్యాణదుర్గానికి చెందిన ఓ మహిళ తనకు జన్మించిన మగ శిశువును పోషించలేక ఆగస్టు ముప్పైన అనంతపురంలోని ఐసిడిఎస్ అనుబంధ శిశుగృహకు అప్పగించారు. అప్పటి నుంచి ఆ శిశువు అక్కడే ఉంటుంది. దసరా పండుగ రోజున ఇద్దరు ఆయాలు విధుల్లో ఉండాల్సి ఉండగా రాత్రి సమయంలో ఒక్కరు మాత్రమే వచ్చారు. అర్ధరాత్రి హఠాత్తుగా పసికందు ఆరోగ్యం బాగోలేదంటూ సర్వజన ఆసుపత్రికి తీసుకువెళ్ళగా అప్పటికే మృత్యువాత. ఇక చలానాలపై నిర్లక్ష్యం చెల్లదిక, ఐదుకు మించి ఉంటే లైసెన్స్ రద్దు, నలభై ఐదు రోజుల్లోగా చెల్లించకపోతే బండి స్వాధీనానికి అవకాశం, కేంద్ర రవాణా శాఖ ముసాయిదా. ఇక స్వరం మారుతుంది, వాతావరణంలో మార్పులు, ఇన్ఫెక్షన్లతో గొంతులో గరగర, చాలామందికి జలుబు, దగ్గు, ఆపై మారుతున్న మాట. ఇక కల్తీ దగ్గు మందులపై కొరడ, ఆరు రాష్ట్రాల్లో ప్రత్యేక తనిఖీలు. నవంబర్ ఇరవై మూడున భారత్కు నీరవ్ మోడీ అప్పగింత, మాటలు లేవు, మావోయిస్టులు లొంగిపోవాల్సిందే, అమిత్ షా స్పష్టీకరించారు. రైల్వే స్టేషన్పై రష్యా దాడి, రెండు రైళ్లపై పడిన బాంబులు, ఉక్రెయిన్లో ఒకరు మృతి, ముప్పై మందికి గాయాలు. ఇక షట్ డౌన్ ముగింపు ఆశలు ఆవిరయ్యాయి. ఇంకా ఐదు నుంచి పదిహేడేళ్ల లోపల పిల్లలకు ఉచితంగా ఏడాది పాటు ఆధార్ అప్డేషన్.
ఇక కల్వర్టర్ కట్టే నిధులు కొట్టే కల్లూరు రొంపిచర్ల మార్గంలో పదిహేను కిలోమీటర్ల మేర ముప్పై రెండు కల్వర్టర్లు. వైకాపా హయాంలో పెద్ద ఆయన దారి దోపిడీ. ఇక డ్రైవర్ల కష్టసుఖాలు తెలుసుకున్న సీఎం, డిప్యూటీ సీఎం గారు ఆటోలో పద్నాలుగు కిలోమీటర్ల మేర ప్రయాణం చేశారు. సమర్థ నాయకత్వానికి రుజువు. ఆటో డ్రైవర్ సేవలో పథకంపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వైకాపా హయాంలో పదివేలు ఇచ్చి ఇరవై వేలు లాగేశారు మంత్రి నారా లోకేష్ గారు తెలిపారు. ఇక తిరుమలలో ఎడతెరపిలేని వర్షం. ఉమ్మడి ఎల్పిఎం చిక్కుముడి వీడేదెప్పుడు? వైకాపా హయాంలో రీసర్వేతో మొదలైన సమస్య కూటమి ప్రభుత్వం పరిష్కరించింది ఐదో వంతు మాత్రమే. రెవెన్యూ కార్యాలయాల చుట్టూ రైతుల ప్రదక్షిణాలు. ఏడాదిగా రవికుమార్ ఏమైనట్లు చేసింది గుమస్తా ఉద్యోగం, ఆస్తులు మాత్రం కోట్లలో. వైకాపా హయాంలో పరకమణిలో చోరీ, కొన్ని ఆస్తులు టీటీడీకి రాయించి లోక్ అదాలత్లో కేసు రాజీ, మిగిలిన ఆస్తులు కీలక నేతలు అధికారులు రాయించుకున్నారనే ఆరోపణ. ఇక చర్మకారుల సంక్షేమానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తాయని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ గారు తెలిపారు. మిథున్ రెడ్డి బెయిల్ రద్దు చేయండి, హైకోర్టులో సిఐడి పిటిషన్ రేపు విచారణ. ఇక భారతీయులకు తగ్గిన హెచ్ వన్ బి వీసాలు రెండేళ్ల ఎనభై నుంచి అరవై ఏడు శాతానికి ఐఎల్ఓ నివేదికలో వెల్లడి. ఇక నెల రోజుల్లో రెండో ఛార్జ్షీట్, కల్తీ నెయ్యి కేసులో దర్యాప్తు వేగవంతం. తిరుపతి చేరుకున్న ఐజీ, డీఐజీ. సమస్యలు పరిష్కరించకపోతే సమ్మె ఉద్రిక్తత, ఆంధ్రప్రదేశ్ పిహెచ్సి వైద్యుల సంఘం తెలిపింది. ఎస్వీయులో ఇద్దరు ఆచార్యులు తాత్కాలిక తొలగింపు, వివిధ ఆరోపణలపై అధికారుల చర్యలు. ఇక శ్రీశైలం ఆలయ అభివృద్ధికి కొత్త ప్రతిపాదనలు, కేంద్రాన్ని పదహారు వందల యాభై ఏడు కోట్లు సహాయం కోరనున్న దేవస్థానం. సీఎం, డిప్యూటీ సీఎం సమీక్షలో ప్రధానికి విన్నవించే యోచన. ఇక శ్రీశైల ఆలయానికి సూర్య కన్స్ట్రక్షన్ మినీ బస్సు విరాళం చేసింది నిన్న. సీఎంతో చర్చిస్తా, విధుల్లో చేరండి, పిహెచ్సి వైద్యులకు మంత్రి సత్యకుమార్ హామీ. అరేబియా తీరంలో పోర్టు నిర్మాణానికి పాక్ ప్రయత్నాలు చేస్తుంది. ఒకటి రెండు దశల్లోనే ఎన్నికలు నిర్వహించండి, బీహార్లో ఈసీని కోరిన రాజకీయ పార్టీలు. పాకిస్తాన్ పాఠశాలలో బాంబు పేలుడు, నలుగురు విద్యార్థులకు గాయాలు. వీసాపై ట్రంప్ నిర్ణయాధికారానికి కోర్టులో సవాలు. ఇక రాజకీయ పార్టీల నేతలతో ఉపరాష్ట్రపతి భేటీ ఏడవ తేదీన. ముంబైలో భారత్ బ్రిటన్ ప్రధానుల భేటీ తొమ్మిదిన. ఇక సముద్రంలో ఈతకు వెళ్లి ఒకే కుటుంబంలో ముగ్గురు మృతి, మహారాష్ట్రలో ఘటన. ఇక పాప్ సింగర్ సీన్ డీడీకి యాభై నెలల జైలు శిక్ష తీర్పునిచ్చిన భారత సంతతి జడ్జ్. పాక్పై కాంగ్రెస్ ఎలాంటి చర్యలు తీసుకోలేదు, బీజేపీ జాతీయ ప్రతినిధి గౌరవ్ భాటియా ఆగ్రహం. రెండు దేశాలు తుడుచుకుపెట్టుకుపోతాయి, మరో యుద్ధం వస్తే పెను విధ్వంసమే, పాక్ ఆర్మీ వ్యాఖ్యలు. పీఓకేలో శాంతించిన నిరసనకారులు, ఇరవై ఐదు అంశాలపై ప్రభుత్వంతో ఒప్పందం. మహిళల్లోనూ ఆకస్మిక గుండెపోటు, ఆడుతూ కుప్పకూలుతున్న వైనం, ముందు జాగ్రత్తలు అవసరమంటున్న నిపుణులు. ఇక గూగుల్లో బస్సు కదలికలు, సిటీతో పాటు జిల్లాల బస్సుల సమాచారం సైతం. తెలంగాణ ప్రభుత్వాన్ని కోరిన సంస్థ. ఉన్నతాధికారులతో సమావేశం, దీపావళి కల్లా వివరాలు అందించేందుకు సిద్ధమవుతున్న ఆర్టీసీ.
కంప్యూటర్ సైన్స్కే కాదు కామర్స్కు ప్రాంగణ నియామకాలు, ఉస్మానియా జేఎన్టీయూ విద్యార్థుల ఆనందం. ఇక ప్రేమ పోరాటంలో అసువులే పోయాయి, నమ్మించి మోసం చేసిన ఓ కానిస్టేబుల్, అనుమానాస్పద స్థితిలో యువతి మృతి. హైదరాబాద్లో సిటీ బస్సుల్లో అదనపు ఛార్జీలు రేపటి నుంచి అమల్లోకి. జుబిన్ గర్గేపై విషప్రయోగం, ప్రమాదంగా చిత్రీకరించే యత్నం చేశారు మేనేజర్, ఫెస్టివల్ ఆర్గనైజర్పై ఆరోపణలు. గాయక బృందం సభ్యుడి శేఖర్ జ్యోతి గోస్వామి వాంగ్మూలం, అస్సాం గాయకుడి మృతి కేసులో మలుపు. ఇక ట్రంప్ చిత్రంతో ప్రత్యేక నాణెం ధృవీకరించిన అమెరికా. మందు సిగరెట్ తాగుతూ కోర్టు ఆన్లైన్ విచారణకు అంతరాయం, నిందితుని అరెస్ట్ చేసిన పోలీసులు. ఆరున్నర కోట్ల మంది మహిళలకు ఆరోగ్య పరీక్షలు. మార్నింగ్ వాక్ వెళ్లిన వారిపైకి దూసుకు వెళ్లిన కారు, యూపీలో ముగ్గురు మహిళలు మృతి చెందారు. ఇంకా సాక్షి చూద్దాం ఒకసారి. అందరూ జననాయకులు కాలేరంటూ రాహుల్ను ప్రధాని మోడీ ఎద్దేవా చేశారు. బీహార్ ప్రజలు అప్రమత్తంగా ఉండాలని ఆయన తెలిపారు. ఇక తొలి టెస్టులో వెస్టిండీస్పై భారత్ జట్టు ఇన్నింగ్స్ నూట నలభై పరుగుల తేడాతో భారీ విజయం సాధించింది భారత్. ఇక డ్రైవర్ అన్నలకు బాబు బురడి, బ్యాడ్జ్ ఉన్నవారందరికీ ఆర్థిక సహాయం అని మేనిఫెస్టోలో హామీ. రెండు వేల ఇరవై మూడులోనే పదమూడు లక్షల మంది అర్హులు ఉన్నారన్న నారా లోకేష్, ఈ రెండేళ్లలో పెరిగిన మరో రెండు లక్షల మంది అర్హులు. ఆటో డ్రైవర్లతో పాటు లారీ టిప్పర్ డ్రైవర్లకు పదిహేను వేలు చొప్పున ఇస్తామని హామీ. అధికారంలోకి రాగానే టోకరా. చెప్పని హామీ అమలు చేస్తున్నామని గొప్పలు. మొదటి ఏడాది పథకం పూర్తిగా ఎగ్గొట్టిన చంద్రబాబు ప్రభుత్వం రెండో ఏడాది పద్దెనిమిది నిబంధనలతో అర్హుల్లో భారీగా కోత. పదిహేను లక్షల మందికి ఇవ్వాల్సిన రెండు వేల రెండు వందల యాభై కోట్లు ఇచ్చింది కేవలం నాలుగు వందల ముప్పై ఆరు కోట్లే. ఏకంగా పన్నెండు లక్షల మందికి ఎగవేత. ఇప్పటికే భారీగా తగ్గిన ఆటో డ్రైవర్ల ఆదాయం, ఆర్థిక సహాయానికి ముఖం చాటేసిన కూటమి ప్రభుత్వం. ఇక పెద్దల దన్నుతోనే నకిలీ మద్యం రాకెట్, టీడీపీ ముఖ్యులకు నెలవారీ మామూళ్లు. అన్నమయ్య జిల్లా స్థాయిలో ముఖ్యనేత తంబళ్లపల్లె టీడీపీ ఇన్ఛార్జ్ కనుసన్నల్లోని తయారీ. వీరిని తప్పిస్తూ తూతూ మంత్రంగా కేసు నమోదు. నేరాన్ని విదేశాల్లో ఉన్న జనార్దన్ రావు పైకి తోసేసే యత్నం. అసలు సూత్రధారి పాత్రధారును కాపాడేలాగా స్కెచ్. సీఎంఓకు నివేదించడంతో రాత్రికి రాత్రే మారిపోయిన case. T D P incharge Jayachandra Reddy P A మద్యం షాపు వైపు చూడని అధికారులు. ఇక ఆంధ్రజ్యోతి చూద్దామండి ఒకసారి. సర్కార్ క్యాబ్ యాప్ ఊబర్ ఓలాలకు ధీటుగా తెస్తాం, ఆటో డ్రైవర్లకు బిజినెస్ ఇస్తాం. ఇక ఆటో స్టాండ్ల వద్ద పడిగాపులు అక్కర్లేదు, సంక్షేమం కోసం వారే సభ్యులుగా ప్రత్యేక బోర్డు, ప్రభుత్వ పథకాలకు ప్రచారకర్తలుగా మారండి, పర్యాటక పరంగానూ సహకరించండి, ఆటో ఎక్కిన వారికి ప్రభుత్వం మంచిని తెలపండి. గత ప్రభుత్వంలో ఎన్నో కష్టాలు పడ్డారు, దుష్టులను రానియొద్దు, వైకుంఠపాళి ఆడొద్దు, కొత్తవారు వస్తే ఏదో ఇస్తారని చూడవద్దు. ఆటో డ్రైవర్ సేవల్లో పథకాన్ని ప్రారంభించిన సీఎం గారు. ఇక భారమైన భరిస్తాం, ఆటో డ్రైవర్లకు పదిహేను వేల ఆర్థిక సహాయం అభినందనీయం. స్త్రీశక్తితో జరిగే నష్టం గురించి క్యాబినెట్లో మాట్లాడా, రోడ్లపై గుంతలు, గ్రీన్ ట్యాక్స్ సమస్యలు పరిష్కరించాం. ఆటో డ్రైవర్ సేవల సభలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. ఇక మీ సంక్షేమం మా బాధ్యత, డ్రైవర్ల సమస్యలన్నీ పరిష్కరించాం, గ్రీన్ ట్యాక్స్ను మూడు వేలకు తగ్గించాం, రోడ్లు మరమ్మతులు చేశాం, ఆటోపై కొటేషన్లు చదివిన డ్రైవర్లను ఉత్తేజపరిచిన లోకేష్ గారు. ఇక నటులు కులదైవాల టీడీపీ సభ్యుడు నందమూరి బాలకృష్ణ అన్న మాటలు కాదు, నిండు సభలో ఆయన ప్రవర్తించిన తీరును తప్పుపట్టిన ఆర్కే గారు. ఆంధ్రప్రదేశ్ను పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య ఈ కులతత్వమే. ఇది ఎంత దూరం వెళ్తుందంటే తప్పు చేసిన వాళ్ళు తమ కులపోళ్ళైతే చాలు, వారికి అండగా ఆయా కులాలు నిలబడుతున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక జనసేన బలోపేతానికి త్రిశూల వ్యూహం, ఒక్కో ఎమ్మెల్యేకు ఐదు నియోజకవర్గాల బాధ్యత, పార్టీ శ్రేణులతో ప్రజాప్రతినిధులు మమేకమవ్వాలి, యువత మహిళల ఆకాంక్షలను అర్థం చేసుకోండి, వారి అభివృద్ధి సంక్షేమం రక్షణకు ప్రాధాన్యం ఇవ్వాలి. పార్టీ శాసనసభ పక్ష సమావేశంలో నేతలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సూచనలు. ఇక సోలార్ పవర్ ఫుల్ సౌర విద్యుత్కు రాష్ట్రంలో అవకాశాలు పుష్కలం, ఏటా రెండు వందల తొంభై తొమ్మిది గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తికి అవకాశం, సీమ అత్యంత అనుకూలం, National Institute of Solar Energy నివేదిక. సౌర నిర్లక్ష్యం, సోలార్ విద్యుత్ కోసం పద్నాలుగు లక్షల దరఖాస్తులు, రాష్ట్రంలో ఇప్పటిదాకా యాభై ఆరు వేల ఇళ్లకే ఏర్పాటు, వెండర్ల చేతిలో పీఎం సూర్యఘర్ విలవిల. ఇక తారలకు ఏఐ విలన్, కృత్రిమ మేధతో సెలబ్రిటీలకు రూపంలో విచ్చలవిడిగా కంటెంట్ తయారీ, యాడ్స్ నుంచి అశ్లీల కంటెంట్ దాకా సోషల్ మీడియాలోకే కోర్టును ఆశ్రయిస్తున్న నటులు. ఢిల్లీ హైకోర్టులో నాగార్జున, అభిషేక్ బచ్చన్, ఐశ్వర్య రాయ్, కరణ్ జోహార్లు పిటిషన్లు. ఈ తరహా కంటెంట్ను అడ్డుకోలేని యూట్యూబ్, సోషల్ మీడియా ఆల్గరిథం లోపాల వల్లే నిపుణులు, మాన్యువల్ రివ్యూతోనే పరిష్కారం, ఇక నల్లమోతు శ్రీధర్ గారు తెలిపారు. ఇక ఆంధ్రప్రభ చూద్దామండి. బీహార్లో గ్రాడ్యుయేట్లకు వెయ్యి సహాయం, సీఎం నిశ్చయ్ స్వయం సహాయత భత్తా పథకానికి శ్రీకారం చుట్టిన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఐదు లక్షల మందికి ప్రయోజనం, రెండేళ్ల పాటు నెల నెలా సహాయం, అరవై రెండు వేల కోట్ల విలువైన పథకాలపై ప్రకటన, నాలుగు వేల మందికి ప్రభుత్వోద్యోగ నియామక పత్రాలు అందజేత. ఇక జనమే మన బలం, వారి మధ్య ఉంటూ పనిచేయండి, పొత్తు ధర్మం పాటిస్తూ పార్టీని బలోపేతం చేయండి, స్థానిక ఎన్నికలకు సిద్ధమవ్వాలి, జన్జీ ఆకాంక్షలను గ్రహించండి, స్థానిక సమస్యలపై ఫోకస్ పెట్టండి, యువ నవ నాయకత్వాన్ని ప్రోత్సహిద్దాం. ప్రతి జనసేన ఎమ్మెల్యే, ఎంపీ జనసేనలకు ఐదు నియోజకవర్గ బాధ్యతలు. జనసేన పార్టీ శాసనసభ పక్ష సమావేశంలో పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం. ఇక ఆటో డ్రైవర్ల కోసం సంక్షేమ బోర్డు, ఊబర్ తరహాలో ప్రత్యేక యాప్, కంట్రోల్ రూమ్, ప్రయాణికులు నేరుగా బుక్ చేసుకున్న సౌలభ్యం, వీటి ద్వారా వచ్చే ఆదాయాన్ని ఆటో డ్రైవర్ల సంక్షేమానికి ఖర్చు చేస్తామని సీఎం గారు తెలిపారు. ఇక జరిమానాల భారాన్ని తగ్గిస్తాం, ఆ జీవోని రద్దు చేస్తాం, మేం పరదాలు కట్టుకుని రాలేదు, దర్జాగా ఆటోలో వచ్చాం, ఆ దుష్టులు మళ్లీ రాకూడదు, అభివృద్ధి వైకుంఠపాళి కాకూడదు, మేము మంచి చేస్తున్నాం, మీరు ప్రజలకు చెప్పండి. ఆటో డ్రైవర్ సేవా కార్యక్రమంలో సీఎం చంద్రబాబు గారు రెండు పాయింట్ తొంభై లక్షల మంది డ్రైవర్ ఖాతాలో నాలుగు వందల అరవై మూడు కోట్లు జమ చేశారు. వైసీపీది బాదుడు మార్గం, మాది ఆదుకునే విధానం. వాళ్ళు గ్రీన్ ట్యాక్స్తో నడ్డి విరిచారు, మేము పదిహేను వేలు ఇచ్చి మాట నిలబెట్టుకున్నామని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తెలిపారు. తోడుగా కేంద్ర పథకాలు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులున్న హామీలు అమలు చేస్తున్నామని రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు మాధవ్ గారు తెలిపారు. ఆటోలో ఆ నలుగురు క్యాంప్ ఆఫీస్ నుంచి సభా ప్రాంగణానికి బాబు, పవన్, లోకేష్, మాధవ్.
ఆటో కార్మికుల కుటుంబాలతో కలిసి పద్నాలుగు కిలోమీటర్ల ప్రయాణం చేశారు. ఇక డ్రైవర్ రాముళ్ళు మనోళ్ళు, డ్రైవర్ పాత్రలో రాణించిన ఎన్టీఆర్, బాలయ్య, పవన్, ఆటో క్యాబ్ డ్రైవర్లను ఆదుకుంటాం, మళ్ళీ మేము వస్తాం, మీ భవిష్యత్తుకు మాది భరోసా అని మంత్రి లోకేష్ గారు తెలిపారు. తిరుమల కిటకిట, పేరాటాసి నెల కావడంతో తమిళ భక్తులు రాక, వరుస సెలవులతో రద్దీ, శిలా తోరణం వరకు క్యూ లైన్లు, సర్వదర్శనానికి ఇరవై గంటల సమయం. ఇక విశాఖ తీర రక్షణకు వ్యూహాత్మక ప్రణాళిక, కోత నివారణకు చర్యలు, రెండు వందల ఇరవై రెండు కోట్లతో అంచనాలతో పనులు, డిపిఆర్కు కేంద్రం పచ్చజెండా, అలజడికి అడ్డుకట్ట, సహకారంలో స్వాహాపరం, నష్టాల ఊబిలో పిఎస్సిఎస్లు, ప్రక్షాళన దిశగా ప్రభుత్వం చర్యలు, రికార్డుల డిజిటలైజేషన్కు ఆదేశం, కఠిన చర్యలు తీసుకుంటేనే ఫలితం. డీసీసీబీలో వేళ్లకున్న అవినీతి, పదహారు వందల కోట్ల మేర ఎన్పీఏలు, కాకినాడ డీసీసీబీలో రెండు వందల కోట్లకు తేలని లెక్కలు, మరో ఐదు వందల కోట్లు బకాయిలు, అన్ని ఉన్న అనంతంలో తిరోగమనం, యాభై లక్షల కోట్ల నుంచి లక్ష కోట్ల వ్యాపారానికి ఛాన్స్, ఆయన సాగని లావాదేవీలు. ఇక నాలుగు జిల్లాల్లో ధనధాన్య యోజన, అల్లూరి సీతారామరాజు, అనంతపురం, శ్రీ సత్యసాయి, అన్నమయ్య జిల్లాల్లో ఎంపిక చేసిన కేంద్రం. దేశవ్యాప్తంగా వంద జిల్లాల్లో ఎంపిక, వెనుకబడిన జిల్లాల్లో వ్యవసాయోత్పత్తులు పెంపే లక్ష్యం, నోడల్ అధికారులుగా సీనియర్ ఐఏఎస్లు. ఇక శనివారం తిరుమలలో దంచికొట్టిన వర్షం, వర్షాల హోరు, సేద్యం జోరు, ముగిసిన ఋతుపవనాల సీజన్, జూన్లో లోటు వర్షపాతం, ఆగస్టు సెప్టెంబర్లో విస్తారంగా వర్షాలు, రిజర్వాయర్లకు జలకళ, నేడు పిడుగులు వానలు, గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు, అప్రమత్తంగా ఉండాలని విపత్తుల నిర్వహణ సంస్థ హెచ్చరిక. ఇక అమెరికాను వీడండి, రెండు వేల ఐదు వందల డాలర్లు ఇస్తాం, వలసదారుల పిల్లలకు Trump offer, one time settlement ప్రణాళిక, పద్నాలుగేళ్ల పైబడి పిల్లలకు వర్తింపు, ఇమిగ్రేషన్ కస్టమ్స్ విభాగం వెల్లడి, పిల్లల జీవితాలతో చెలగాటమొద్దు, ఇమిగ్రేషన్ న్యాయవాదుల ఆగ్రహం, పంట రైతుది రుణం వ్యాపారికి, మిర్చి రైతును ఏమార్చి మోసాలు, గిడ్డంగుల్లో నిల్వ చేసిన పంటపై వ్యాపారుల అప్పులు, రైతుల సరుకులతో బ్యాంకుల్లో రుణం, ఈ తరహాలో నూట అరవై నాలుగు కోట్ల టోకరా, ఒక నల్లపాడు జీడీసీసీ బ్యాంకులో నూట పదహారు కోట్లు, వ్యాపారులకు బ్యాంకు అధికారుల సహకారం, లబోదిబోమంటున్న మిర్చి రైతులు, కేంద్ర మంత్రి పెమ్మసాని వద్ద పంచాయతీ, నెలలు గడుస్తున్న పరిష్కారం కాని సమస్య, అధికారులు బ్యాంకర్ల చుట్టూ రైతుల ప్రదక్షిణ. ఇంకా గాజా స్ట్రిప్లో బాంబుల వర్షం, విరుచుకుపడిన ఇజ్రాయెల్ సేనలు, ఇరవై మంది మృతి, పలువురికి గాయాలు, శాంతి ప్రయత్నాల వేళ మారణహోమం, బందీలు విడుదలకు హమాస్ అంగీకారం, దాడులు ఆపండి, ఐడిఎఫ్కు ట్రంప్ అల్టిమేటం, గాజాయన్లకు సంఘీభావం, ఇటలీలో ర్యాలీలు, ట్రంప్ శాంతి ప్రణాళికలు స్వాగతించిన మోడీ గారు, ఉక్రెయిన్ రైలుపై రష్యా డ్రోన్ దాడులు, సుమి ప్రాంతంలో ఘటన, ప్రయాణికుల రైలుపై బాంబులు, మంటల్లో బోగీలు, బీతావాహం, రెస్క్యూ సిబ్బంది సహాయక చర్యలు, రష్యా వైఖరిపై జెలెన్స్కీ తీవ్రాగ్రహం, ఉన్మాద ప్రవర్తన అంటూ మండిపాటు, మాటలు కాదు చర్యలు కావాలి, ప్రపంచానికి కీవ్ అధ్యక్షుడు విజ్ఞప్తి, ఐదు నెలల్లో మావోలు కథ ముగిస్తాం, వారితో చర్చలు లేవు, లొంగిపోవాల్సిందే, మార్చి కల్లా బస్తర్కు ఎర్రదండు నుంచి విముక్తి, బస్తర్లో కోత్సవ్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు తెలిపారు. ఇంకా ఈనాడులోని మిగిలిన వార్తలు చూద్దామండి. రిటైలర్కు కమిషన్ పెంచిన వోడాఫోన్ ఐడియా, ఇక నిపుణులు దొరకరేమో, యుఎస్ ఆర్థిక వ్యవస్థకే ఇబ్బందికరం. హెచ్ వన్ బి వీసా విధానంపై కలిసి పనిచే ట్రంప్నకు పారిశ్రామిక సంఘాలు లేఖ. ఇక డేటా సెంటర్లకు ఏఐ కళ, మెట్రో నగరాల్లో భారీ పెట్టుబడులు, ఓపెన్ ఏఐ కేంద్రం హైదరాబాద్కే. ఇక ఎవరు క్లెయిమ్ చేయని నిధులు ఒకటి పాయింట్ ఎనభై నాలుగు లక్షల కోట్లు. త్వరలో Canara Robeco A M C I P O, R O C వద్ద ప్రాస్పెక్టస్ దాఖలు చేశారు. అపోలో హాస్పిటల్స్లో సబ్సిడరీగా అపోలో గ్లెనిగల్స్ పెట్ సిటీ. ఇక బీమా కమిషన్ తగ్గిపోతుంది, ఏజెంట్ల ఆందోళన. తైలం తీసిన తవ్వుడు ఎగుమతులపై నిషేధం ఎత్తివేత. ఇక రెనోలో మూడు వేల ఉద్యోగాల కోత, అంతర్జాతీయంగా ఈ ఏడాది చివరకు రెండు వేల అడుగుల ఎత్తులో ఎయిర్ టాక్సీలు, విదేశీ సాంకేతిక వినియోగం, ఆకర్షణలు అధికం, ధరలేమో తగ్గించేశాయి. ఏ ఏ సంస్థల పోటాపోటీ. ఇక డీమార్ట్ ఆదాయం పదహారు వేల రెండు వందల పంతొమ్మిది కోట్లు. ఇక రోజువారీ వ్యయాల కంటే పెద్ద కొనుగోళ్లపైనే అధిక ప్రయోజనం. జీఎస్టీ రేట్ల కోతపై సర్వే చేశారు. ఇక నోటిఫికేషన్స్ చూద్దామండి. ఇక సంగారెడ్డి భానూరులోని భారత్ డైనమిక్స్ లిమిటెడ్ అర్హులైన గ్రాడ్యుయేట్ డిప్లొమా అభ్యర్థుల నుంచి అప్రెంటిస్ ట్రైనీల కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య ఎనభై ఆరు. Not portal ద్వారా ఆన్లైన్ దరఖాస్తులకు చివరి తేదీ పది అక్టోబర్. ఇక జమ్మూలోని All India Institute of Medical Sciences regular ప్రతిపాదకన professor, additional professor, associate professor, assistant professor పోస్టుల భర్తీకి దరఖాస్తులు కోరుతుంది. మొత్తం పోస్టుల సంఖ్య ఎనభై. దరఖాస్తు ఫీజు మూడు వేల రూపాయలు. అర్హులైన అభ్యర్థులు అక్టోబర్ ఇరవై నాలుగు లోపల ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలి. టీజీ ఎల్ఆర్పిబిలో నూట పద్దెనిమిది అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ పోస్టులు, బ్యాచిలర్ డిగ్రీతో పాటు లా డిగ్రీ ఉత్తీర్ణులు అర్హులు. ఇక పీజీఐఎంఆర్ఈలో పన్నెండు ప్రాజెక్ట్ రీసెర్చ్ సైంటిస్టుల పోస్టులకి టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ ఉత్తీర్ణతతో పాటు ఉద్యోగ అనుభవం ఉన్నవారు అర్హులు. మునిషన్స్ ఇండియా లిమిటెడ్లో పన్నెండు ఉద్యోగాలు, డిగ్రీ, డిప్లొమా ఉత్తీర్ణులు అర్హులు. ఎవరు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకుని అప్లై చేయడానికి ట్రై చేయండి. ఇవండి ఈ రోజు వార్తలు, వాటిలోని విశేషాలు. ఇంకా కంటెంట్ చివరి వరకు చూసిన thank you so much అండి. వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయగలరు. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోదండి. కంటెంట్లో మరియు ప్రెజెంటేషన్ ఏమైనా లోపాలంటే మాత్రం కామెంట్ చేయగలరు. జై హింద్.